హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఇవాళ వీడియోలో కమ్మటి పల్లి రోటి పచ్చడిని ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ రెసిపీ మా అమ్మమ్మ దగ్గర నుండి తెలుసుకున్న రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో 10 అంటే 10 నిమిషాలలో చేసుకుని తినేయొచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకుని దోరగా వేయించండి. ఇలా తీసుకున్న పల్లీలను కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించడం వలన లోపల పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి. ఇప్పుడు ఇలా దోరగా వేయించుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న పల్లీలు అనేవి పూర్తిగా చల్లారాక వీటిపైన పొట్టుని తీసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మీ కారానికి తగ్గట్టు ఒక 10 నుండి 12 వరకు పచ్చిమిర్చీలను వేసుకుని వేయించండి. ఇక్కడ మనం అడిషనల్గా కారాన్ని యాడ్ చేసుకోవట్లేం కాబట్టి మీ రుచికి సరిపడ పచ్చిమిర్చీలను ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మనం తీసుకున్న పచ్చిమిర్చి అనేది లైట్గా వేగాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు నూనెను వేసి వేయించండి. ఈ పచ్చిమిర్చిని లో ఫ్లేమ్లో ఒక 3 నుండి 4 నిమిషాల పాటు వేస్తే సరిపోతుందండి. ఇలా వేగిన పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇలా రౌండ్ స్లైసెస్గా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టొమాటోలను వేసుకొని వేయించండి. ఇలా మనం తీసుకున్న టొమాటోలను ఇలా రౌండ్ స్లైసెస్గా కట్ చేసి వేయించడం వలన తొందరగా వేగిపోతాయండి. ఇలా ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు నూనెను వేసుకొని ఈ టొమాటో మీద ఉన్న లేయర్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. మీరు ఇక్కడ వీడియో క్లిప్లో చూసినట్టయితే టొమాటో అనేది పర్ఫెక్ట్గా మగ్గిందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక రోట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను, 8 నుండి 10 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను, రుచికి సరిపడ ఉప్పును వేసుకొని మీకు వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. ఇక్కడ నేను రోట్లో చేస్తున్నానండి. మీ దగ్గర ఈ రోలు లేనట్టయితే ఒక బ్లెండర్లోకి యాడ్ చేసుకొని కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా రోట్లో చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, న్యాచురల్గా. ఇలా వీటిని సన్నగా నూరుకున్నాక ఇందులోకి మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకుని దంచుకుందాం. మనం తీసుకున్న పల్లీలు అనేవి ఒక 60 to 70% అలా నలిగితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఒక 2 లేక 3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని నూరుకోండి. ఈ పల్లీలు అనేవి ఇలా చక్కగా మెదిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చీలను, కొద్దిగా కొత్తిమీర ఆకును కూడా వేసి దంచుకోండి. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ దంచడం వలన చక్కగా మెదుకుతాయండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అనేది కూడా ఇలా చక్కగా నలిగాక ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకొని దంచుకోండి. ఈ టొమాటోలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ 1 లేక 2 నిమిషాల పాటు నూరుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పచ్చడి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే అండి, సింపుల్. దీనికి పోపు వేయాల్సిన అవసరం లేదండి. ఇది వేడి వేడి అన్నంలోకి అయినా, జొన్న రొట్టెలోకి అయినా, చపాతీలోకి అయినా, ఏ కాంబినేషన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.